సంగంలోని సంగమేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా భక్తులు ఆలయంలో భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించారు. కార్తీక మాసంలో శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన సోమవారం కావడంతో చివరి సోమవారం నాడు అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. భక్తుల రద్దీతో దీప కాంతులతో ఆలయం శోభయమానంగా వెలుగొందింది. భక్తులు ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలను భక్తి శ్రద్ధలతో వెలిగించారు. దీపాల వెలుగులో ఆలయ ప్రాంగణం దైవత్వం ఉట్టిపడేలా కనిపించింది. సంగం CI వేమారెడ్డి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
విద్మహే మహాదేవాయ ధీమహి తత్పురుషాయ విద్మహే మహా వామనాశ్రితరాక్షీ స పద్మనాభ దామోదర మాధవాయ స్వాహా. ప్రాణానాజమ్యా కేశవాయ సకలోపచార దేవోపచార అధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ బృహస్పతి వందితామస్తకే నిత్యం.
దాంట్లో చక్రీల స్వామి చక్రీ మీద.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir,
hi sir,
thank you,
you are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.